హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Ramyaveeren channel. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు 5 to 10 మినిట్స్లో చేసుకునే చక్కెర పొంగలి, బెల్లంతో చేసుకునే చక్కెర పొంగలి స్వీట్ ఎలా చేసుకుందామో చూద్దాం రండి. దానికోసం ముందుగా అయితే ఒక ముప్పావు గ్లాస్ వరకు రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఒక పావు గ్లాసు పెసరపప్పు అనేది తీసుకుంటున్నాను. మొత్తం కలిపి ఒక గ్లాస్ వచ్చేలాగా ఇక గ్లాస్ కొలతతో అయితే ఇక్కడ నేను చక్కెర పొంగలి స్వీట్ అయితే చేస్తున్నానండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే పెట్టుకొని దానిలో మనం కలిపి పెట్టి ఉంచుకున్న పప్పు ఇంకా బియ్యం అయితే ఒకసారి వేయించుకోవాలండి. ఒక 2 to 3 minutes వేయించుకుంటే సరిపోతుందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా టైంలో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత కడిగి మనం నార్మల్గా రైస్ కుక్ చేస్తాము అలానే కుక్ చేసుకోవాలండి. అయితే ఇక్కడ మనము నార్మల్ రైస్కి గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తాం కదా, ఇక్కడ ఏంటంటే 2.5 గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే చక్కెర పొంగలి స్వీట్కి రైస్ అనేది మెత్తగా ఉండాలి. మనం నార్మల్గా కుక్ చేసుకున్నా కూడా కొంచెం రైస్ అనేది మెత్తగా ఉండేలా చూసుకోవాలండి. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఈ వాటర్ క్వాంటిటీ అనేది చెప్తున్నానండి. అలానే కుక్కర్ 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. రైస్ కుక్ అయ్యి కుక్కర్ చల్లారిలోపు ఈ లోపు మనము వేరొక ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకోవాలండి. ఈ చక్కెర పొంగల్ స్వీట్లో నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల స్వీట్కి టేస్ట్ అయితే పెరుగుతుందండి. ఈ మొత్తం ప్రాసెస్లో ఒక 4-5 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే మనం యూజ్ చేస్తామండి. ఇక్కడైతే పచ్చి కొబ్బరి ముక్కలను అయితే నేతిలో ఫ్రై చేస్తున్నానండి. ఈ కొబ్బరి ముక్కలు వేయడం వల్ల స్వీట్కి టేస్ట్ ఇంకా బాగుంటుంది. పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిలోనే కొద్దిగా జీడిపప్పు ఇంకా కిస్మిస్ కూడా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం తొందరగానే ఫ్రై అవుతాయి కాబట్టి మనం లాస్ట్లో ఫ్రై చేసుకుంటున్నాము. ఈ ఫ్రై అయిన వీటిని పక్కన పెట్టయితే ఉంచుకోవాలండి. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే బాదం ఇంకా పిస్తా పీసెస్లా చేసుకొని లాస్ట్లో స్వీట్ పైన గార్నిష్లా యూజ్ చేసుకోవచ్చండి. ఈలోపు కుక్కర్ చల్లారిన తర్వాత ఒక స్పూన్ నెయ్యినైతే వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒకసారి ఇది బాగా కలిపిన తర్వాత దీనిలోకి మనము బెల్లం యాడ్ చేసుకుంటామండి. ఇక్కడ మనం గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, దానిలోకి గ్లాసున్నర బెల్లం అయితే వేసుకుంటామండి. అయితే నేను ఇక్కడ ఒక గ్లాస్ బెల్లం ఇంకా హాఫ్ గ్లాస్ షుగర్ అయితే వేస్తున్నానండి. మీకు ఇక్కడ షుగర్ యాడ్ చేయడం ఇష్టం లేకపోతే కంప్లీట్గా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే బెల్లం ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దాన్ని అయితే రైస్లోకి యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ షుగర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం బెల్లం లేదా షుగర్ని అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మాకైతే ఈ క్వాంటిటీ సరిపోతుందండి. తర్వాత బెల్లం ఇంకా షుగర్ బాగా కరిగేంత వరకు మనం రైస్లో కలుపుకోవాలండి. ఒక 5 మినిట్స్లో మొత్తము కలిసిపోతుంది. దీంట్లోకి అయితే ఇప్పుడు కొద్దిగా మనము ఇలాచీ పౌడర్ అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవి కలిసిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిని అయితే వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని దాంతోపాటు మనము పక్కన ఫ్రై చేసి పెట్టుకొని ఉంచుకున్న కొబ్బరి ముక్కలు ఇంకా డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగలి స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో అంత కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ స్వీట్ బెల్లంతో చేసిందే కాబట్టి హెల్దీ అనండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.